రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదకొండవ అధ్యాయము. రెహబాము యెరూషలేమునకు వచ్చినప్పుడు ఇశ్రాయేలు వారితో యుద్ధము చేయుటకును రాజ్యమును తనకు మరలా రప్పించుకొనుటకును అతడు యూదావారిలో నుండి బెన్యామీనీయులలో నుండి ఏర్పరచబడిన యుద్ధశాలులను లక్షా ఎనభై వేల మందిని సమకూర్చగా, దైవజనుడైన షెమయాకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నీవు యూదారాజును సొలొమోను కుమారుడునగు రెహబాముతోను యూదాయందును బెన్యామీనుల ప్రదేశమందును ఉండు ఇశ్రాయేలు వారందరితోనూ ఈ మాట ప్రకటించుము. ఈ కార్యము నా వలన జరుగుచున్నదని యెహోవా సెలవిచ్చుచున్నాడు గనుక బయలుదేరకుండను మీ సహోదరులతో యుద్ధము చేయకుండను మీరందరూ మీ మీ ఇండ్లకు తిరిగిపోవుడి అని చెప్పెను. కావున వారు యెహోవా మాటలు విని యారొబాముతో యుద్ధము చేయుట మాని వెళ్ళిపోయిరి. రెహబాము యెరూషలేమునందు కాపురముండి యూదా ప్రదేశమందు ప్రాకారములను కట్టించెను. అతడు బెత్లెహేము, ఏతాము, తెకోవ, బెత్సూరు, షోకో, అదుల్లాము, గాతు, మరేషా, జీపు, అదోరాయిము, లాకీషు, అజేకా, జోర్యా, అయ్యాలోను, హెబ్రోను అను యూదా బెన్యామీను ప్రదేశములందుండు ప్రాకారములను కట్టించి దుర్గములను బలపరిచి వాటిలో అధిపతులను ఉంచి ఆహారమును, నూనెను, ద్రాక్షారసమును సమకూర్చెను. మరియు వాటిలో డాళ్లను బల్లెములను ఉంచి ఆ పట్టణములను బహు బలవంతమైన వాటిగా చేసెను. యూదావారును బెన్యామీనీయులను అతని పక్షమున నుండిరి. ఇశ్రాయేలు వారి మధ్య నుండి యాజకులను లేవీయులను తామున్న ప్రదేశముల సరిహద్దులను దాటి అతని యొద్దకు వచ్చి చేరిరి. యారొబామును అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరగకుండా లేవీయులను త్రోసివేయగా వారు తమ గ్రామములను స్వాస్థ్యములను విడిచి యూదాదేశమునకు యెరూషలేమునకు వచ్చిరి. యారొబాము బలిపీఠములకును దెయ్యములకును తాను చేయించిన దూడలకును యాజకులను ఏర్పరచుకొనెను. వారి చర్య చర్యలట్లుండగా ఇశ్రాయేలీయుల గోత్రముల యందును ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను వెదుకుటకును మనస్సు నిలుపుకుని వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకై యెరూషలేమునకు వచ్చిరి. దావీదును సొలొమోనును నడిచిన మార్గమందు మూడు సంవత్సరములు వారు నడిచి యూదారాజ్యమును బలపరిచి మూడు సంవత్సరములు సొలొమోను కుమారుడైన రెహబామునకు సహాయకులైరి. రెహబాము దావీదు కుమారుడైన యెరీమోతు కుమార్తెయగు మహలాతును యెష్షయి కుమారుడైన ఎలీయాబు కుమార్తెయగు అబీహయీలును వివాహము చేసుకొనెను.
అతనికి యూషు, షమర్యా, జహాము అను కుమారులు కలిగిరి. పిమ్మట అతడు అబ్షాలోము కుమార్తెయైన మయకాను వివాహము చేసుకొనగా ఆమె అతనికి అబియాని, అత్తయిని, జీజాను, షెలోమీతును కనెను. రెహబాము పదునెనిమిది మంది భార్యలను పెండ్లి చేసుకుని అరవది మంది ఉపపత్నులను తెచ్చుకుని ఇరవై ఎనిమిది మంది కుమారులను అరవది మంది కుమార్తెలను కనెను. అయితే తన భార్యలందరికంటేను ఉపపత్నులందరికంటేను అబ్షాలోము కుమార్తె అయిన మయకాను అతడు ఎక్కువగా ప్రేమించెను. రెహబాము మయకాకు పుట్టిన కుమారుడైన అబియాను రాజును చేయతలచి అతని సహోదరుల మీద ప్రధానునిగాను అధిపతినిగాను అతన్ని నియమించెను. అతడు మంచి మెలకువలు గలవాడై తన కుమారులలో శేషించిన వారిని యూదా బెన్యామీను సంబంధములైన ఆయా ప్రదేశంలోని ఆయా ప్రాకారముల యందు అధిపతులుగా నియమించి వారికి విస్తారమైన సొత్తు ఇచ్చి వారికి పెండ్లిళ్ళు చేసెను. ఆమేన్.
జుక్కిని డ్రింక్ ఇదిగో.